ఎంతో టేస్టీగా ఉండే తాటిబూరెల రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. తాటిబూరెలకు కావాల్సిన పదార్థాలు: తాటి గుజ్జు, అంటే మేము పేసం అని కూడా అంటామండి, తాటి పేసం, అలాగే పంచదార, బియ్యపిండి, పచ్చి కొబ్బరి. ముందుగా ఒక బౌల్ తీసుకున్నానండి. అందులోకి తాటి గుజ్జును మొత్తం ఒక ఐదు గరిటెల వరకు వేసుకున్నాను. ఇప్పుడు అందులోనే ఒక రెండు గరిటెల వరకు పంచదార కూడా వేసుకున్నాను. ఎందుకంటే తాటిపండు చాలా స్వీట్గానే ఉంటుంది, అందువల్ల పంచదార తక్కువే పడుతుంది. మీకు టేస్ట్ కావాలంటే ఇంకా వేసుకోవచ్చు, పంచదార బదులుగా బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో బియ్యపిండి వేస్తున్నాను. బియ్యపిండి మాత్రం కొలత లేదండి, మనకి తాటిపేసానికి ఎంత పడుతుందో అంత వేసుకోవాలంటే మనం బూరి చేయడానికి సరిపడినంత వేసుకోవాలి. అంటే ఉండ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేసుకోవాలి. అలా వేసుకుని బాగా కలుపుకోవాలి. గట్టిగా మాత్రం కలపకూడదండి, అలాగని పలచగాను కలపకూడదు. కరెక్ట్గా నేను చూపిస్తాను, ఆ కొలతలో కలుపుకోవాలి. ఓకే, ఇప్పుడు కలిపేసాం కదా. ఇప్పుడు ఇందులో నేను పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుంటున్నాను. మీకు నచ్చినంత వేసుకోవచ్చు, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ కూడా చేసేయచ్చు. ఈ పచ్చి కొబ్బరి తురుమును కూడా బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపిన తర్వాత చెక్ చేసుకుందామండి, ఉండ అయ్యే కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా. ఓకే, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకున్నాను. అందులో నేను చిన్న చిన్న బాల్స్లా చేసి వేసుకుంటున్నాను. అయితే నేను చాలా చిన్నగానే చేశాను, ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఓకే, ఆయిల్కి సరిపడినన్ని వేసేసాను నేను. వీటిని నెమ్మది నెమ్మదిగా తిప్పుకోవాలండి. కాస్త అంటే బాల్ కాస్త గట్టిపడే వరకు ఉంచేయాలి. ఆ తర్వాత మనం ఎలా తిప్పినా పర్లేదు, లేదంటే అంటుకుపోతుంది గరిటకి. అందుకని దీన్ని స్టవ్ని మాత్రం సిమ్ ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. అప్పుడే తాటిబూరి లోపలంతా కూడా బాగా ఉడుకుతుంది. ఓకే, గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని తీసేస్తున్నాను. ఇప్పుడు మరి కాస్త పెద్ద సైజ్ చేసి వేస్తున్నానండి. మరీ చిన్నగా ఉన్నాయి కదా, అందుకని కాస్త పెద్ద సైజ్ చేశాను. ఓకే, వీటిని కూడా చక్కగా టర్న్ చేసుకోవాలండి. వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు సిమ్లోనే వేయించుకోవాలి. కాస్త టైం టేకన్ అయినా కూడా ఇది సీజన్ తప్పితే మళ్ళీ తాటిపండు దొరకదు కదండి, అందుకని ఎంత కష్టమైనా కూడా బాగా చేసుకుంటాం మేము. ఓకే, ఇవన్నీ రెడీ అయిపోయినాయి. ఇవి తాటిబూర్లు వేసిన వెంటనే తింటే కాస్త చిరుచేదు ఉంటుంది, గట్టిగానే ఉంటాయి. వీటిని మన్నాడు తినాలి. ఇది మన్నాడు చూపిస్తున్నాను మీకు వీడియో. చూసారుగా ఎంత మెత్తగా స్మూత్గా ఉన్నాయో. ఈ రెసిపీ మీరు కూడా నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.